హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, మీరు చూస్తున్నటువంటి ఇది మయూరసికి మొక్క. ఇది దీన్ని హిందీలో మోర్ఫంక్ అని, తెలుగులో కొన్ని ప్లేస్లో నెమలి జుట్టాకు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది ఈ యొక్క మొక్కను చూసినట్లయితే మీరు గమనించండి, ఇది నెమలి జుట్టు ఏదైతే అంటే తల మీద నెమలికి జుట్టు ఏదైతే ఉంటుందో దాని విధంగా కనిపిస్తుంది. అందుగురించనే దీన్ని నెమలి జుట్టాకు అని పిలుస్తారు. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎక్కడైతే పాత ఇండ్లు ఉండడం గమనిస్తుంటారో పాత ఇండ్ల దగ్గర మీరు గమనించారంటే అక్కడ నాచుతో పాటుగా అంటే ఆ ఇటుకల మధ్యలో మట్టిలో మట్టి మధ్యలో నాచుతో పాటుగా ఈ యొక్క మొక్కలు మనకు కనిపిస్తాయి. చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటాయి. సో వీటిని మీరు సేకరించాల్సి ఉంటుంది. అంటే ఎన్ని మొక్కలు కనిపిస్తాయి అన్ని మొక్కలు పీక్కొచ్చుకోండి, వేర్లతో సహా, అంటే సమూలంగా తెచ్చుకోండి. ఈ యొక్క మొక్కను ఎలా వాడాలి బట్టగుండు పైన వెంట్రుకలు రప్పించడానికి మరియు పేను కొరుకుడు సమస్య ఉన్నవారికి తిరిగి పేను కొరుకుడు సమస్య పోయి అక్కడ వెంట్రుకలు రప్పించడానికి ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు చెప్తాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ యొక్క మొక్కను లోపల నుంచి పీకండి, ఇలా వేర్లతో సహా వస్తుంది. మీకు ఎన్ని దొరికితే అన్నీ తీసుకోండి. అంటే నార్మల్గా ఇవి మన లోకల్గా అయితే ఇలా పాత పాడుపడ్డటువంటి ఇండ్లలో ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చాలా పాతకాలంగా ఉన్నటువంటి ఇండ్లలో ఈ యొక్క మొక్కలు కనిపిస్తాయి. ఒకవేళ మీరు బయట అడవి ప్రాంతాల్లోకి వెళ్తే కనుక మత్తడి అంటారు. సో అట్లాంటి అంటే సిమెంట్తో కూడినటువంటి నీళ్లు పారేటటువంటివి అయితే ఏరియాలు ఉంటాయో ఆ ప్లేస్లో ఇవి ఎక్కువగా దొరకడానికి అవకాశం అనేది ఉంటుంది.
సో చూసారు కదా వ్యూవర్స్, ఈ విధంగా ఈ మయూరసికి ఈ యొక్క మొక్కను సమూలంగా తీసుకువచ్చి కంచుట్లో వేసి నల్లగా ఇలా అయ్యేంత వరకు మార్చిన తర్వాత రోట్లో వేసి రుబ్బారంటే ఇలా చూర్ణంలాగా తయారవుతుంది. సో ఎవరికైతే ఈ బట్టగుండు కానీ పెయిన్ కొరుకుడు సమస్య కానీ ఉంటుందో వాళ్ళు వాళ్ళకున్నటువంటి సమస్యకు అనుగుణంగా కాస్తంత మోతాదు తీసుకోండి. ఈ విధంగా సరిపోతుంది. ఒకవేళ పెయిన్ కొరుకుడు అయితే ఇంతే సరిపోతుంది. ఒకవేళ బట్టగుండు అయితే చాలా ఎక్కువగా ఉంటే కాస్త ఎక్కువగా అనేది తీసుకోండి. తీసుకొని ఇది ఉంది కదా, ఇది కొబ్బరి నూనె. మీకు కొబ్బరి నూనె అవైలబుల్ ఉంటే కొబ్బరి నూనె తీసుకోండి. నువ్వుల నూనె అవైలబుల్ ఉంటే నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా నల్లగా అవుతుంది. ఇక నేను మీకు దీన్ని ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇక్కడ సమస్య ఉందనుకోండి, పెయిన్ కొరుకుడు కానీ లేదంటే బాల్ హెడ్ సమస్య కానీ, సో ఆ ప్లేస్లో దీన్ని ఇలా అప్లై చేసేసేయండి. అప్లై చేసి లైట్గా ఇలా మసాజ్ కూడా చేయండి ఒక టూ మినిట్స్ వరకు, ఓకేనా. ఎక్కడైతే ఎంటికలు లేవో అదే ప్లేస్లో పెట్టండి, ఎంటికలు ఉన్న ప్లేస్లో పెట్టకండి. ఎంటికలు లేని ప్లేస్లో పెడితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా ఒక టూ మినిట్స్ వరకు లైట్గా ఇలా మసాజ్ చేసి విడిచిపెట్టేసేయండి. దీన్ని రోజంతా ఉంచుకున్నా పర్లేదు, లేదంటే నార్మల్గా ఒక టూ అవర్స్ ఫోర్ అవర్స్ ఉంచుకున్నా పర్లేదు. మీరు దీన్ని రెగ్యులర్గా అప్లై చేసుకోవచ్చు ఇలా. సో ఇలా చేశారంటే అతి కొద్ది రోజుల్లోనే ఈ బాల్ హెడ్ పైన వెంట్రుకలు రావడము, పెయిన్ కోర్ కూడా సమస్య తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.